హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు నాగుల పంచమి కదా అండి, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూ ఈ వీడియోలో చూపిస్తాను. నాగుల పంచమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో, మీరు ఎలా చేసుకుంటారు నాగుల పంచమి? అందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫైవ్ థర్టీకి లేసేసి ఇల్లు ఊడ్చుకొని తుడిచేసుకున్నాను. నాగుల పంచమి కొందరు కొన్ని విధాలుగా చేసుకుంటారండి. మా దగ్గర ఎలా చేసుకుంటారో చూడండి. మేము మా మమ్మీ వాళ్ళ దగ్గర ఈ ఈ విధంగా చేయము, కొంచెం వేరుంటుంది. ఈడ వేరే ఉంటుంది, ఆడ వేరే ఉంటుంది. చాలామంది చాలా చాలా రకాలుగా చేసుకుంటారు నాగుల పంచమి అయినా ఏ పండుగలైనా సరే. అందరు ఒకేలాగా చేసుకోరు కదండి పండుగలన్నీ. ఇంట్లో తుడిచే నూకేసి తుడిచేసి తర్వాత బయట కూడా తుడిచేసి నూకేస్తున్నాను, నూకేసి తుడిచేస్తున్నాను. ఇది బయట వరండాలోనేనండి. బయట అంటే బయట కాదు, బాల్కనీలో. కింద వచ్చేసి కింద ఉన్న వాళ్ళు కింద తుడిచేసుకుంటారు. నేను ఇక్కడ మెట్ల నుంచి పైనకి తుడిచేస్తాను, మెట్లు తుడుచుకుంటాను నేను. అండ్ ఇక్కడ తుడిచేసుకొని ముగ్గు పెట్టేసుకుంటాను.
అండ్ ఇది బయట ముగ్గు పెట్టేసుకుంటున్నానండి. కడప కడిగేసుకొని ముగ్గు వేసేసుకుంటాను ఇక. ఇంత తొందర లేచినా కూడా అసలు పనే అవ్వదండి. అసలు ఎంత తొందరగా లేవాలో ఏం అర్థమే కాదు అసలు. నేను ఫైవ్ థర్టీకి లేసాను కూడా అసలు పనే అవ్వలేదు. సెవెన్ వరకు నేను తూడ్చుకుంటూ నూక్కుంటూనే ఉన్నాను. తెల్లారి తెల్లారిపోయింది, తొందర తొందరగా తెల్లారింది. ముగ్గు వేసేసానండి. వేసేసాక అటు ఇటు ఫ్లవర్స్ పెట్టుకున్నాము. ఫ్లవర్స్ పెట్టుకుంటే పెట్టుకోవాలని అంటే పెట్టుకుంటాను నేను. ప్రతి ఫ్రైడే ఫ్రైడే పెట్టుకుంటాం, మండే పెట్టుకుంటాం. ఎప్పుడైనా పండుగలు ఉంటే కూడా పెట్టేసుకుంటాం ఫ్లవర్స్. ఇంకొక సైడ్ ఇంకొక కడప కూడా ఉంటుంది మాకు. ఆ కడపకు కూడా క్లీన్ చేసేసుకొని ముగ్గు వేసేసుకుంటాను. ఈ కడప కడిగిన రోజైతే ఇంకెక్కువ తె తెల్లారింది కూడా చూ చూస్తున్నారా మీరు. కడప కడిగితే అయితే ఇంకెక్కువ లేట్ అవుతుంది. కడపలు రెండు కడపలు కదా, కడగడానికి చాలా లేట్ అవుతుంది. ముగ్గు పెట్టుకోవడానికి ఏమంత లేట్ అవ్వదు, కానీ కడప కడగడానికి చాలా లేట్ అవుతుంది. మళ్ళీ అలానే పొయ్యి కూడా క్లీన్ చేసేసుకొని పొయ్యికి కూడా బొట్టు పెట్టుకున్నానండి. బొట్టు పెట్టుకున్న తర్వాతనే నేను ఏమన్నా పనులు వంట స్టార్ట్ చేసుకుంటాను. పొయ్యి ముట్టిస్తానండి. బొట్టు పెట్టుకున్న తర్వాతనే పొయ్యి ముట్టిస్తాను నేనైతే. తర్వాత పప్పు, మేము నైవేద్యానికి పప్పు, సప్పడిపప్పు, మళ్ళా కుడుములు అంటారా అవి పెట్టుకుంటాము దేవుడికి. నాగుల చవితికి అదే స్పెషల్ మా ఇంట్లో. సప్పడి పప్పు ప్లస్ కుడుములు, గోధుమ పిండి నానబెట్టేసుకొని చేస్తారు అవి అన్నమాట.
కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. గోధుమ పిండిలో సాల్ట్ వేసుకొని చేసుకుంటారు. సేమ్ చపాతీ పిండి ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా తడుపుకోవాలి. ఇది ఈ పిండి కూడా తడుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసుకుంటాం. అది కొంచెం సేపు నానాలని పక్కకు పెట్టేసాను. ఇప్పుడు తోటకూర తోటకూర చేసుకుంటాము. తోటకూర చేసు ఇవన్నీ చేసుకొని ఇంట్లో నైవేద్యం పెట్టుకొని గుడికి తీసుకొని వెళ్ళి పుట్ట దగ్గర కూడా అలా ఆ నైవేద్యం పుట్ట దగ్గర పెడతాము. తోటకూర కూడా వేసుకుంటాను. తోటకూర ఆకుకూరల డస్ట్ ఎక్కువ ఉంటుంది కదండి, కొంచెం ఎక్కువసేపే కడుక్కుంటాను నేను. కడిగేసుకున్న తర్వాత తోటకూరలోకే ఇది పచ్చిమిర్చి, అరే పచ్చిమిర్చి తోటకూరలోకే మిక్సీకి వేసాను. నాగుల పంచమికి ఏం కట్ చేసుకోవద్దు అంటార అంటారంటండి. మా అత్తమ్మ చెప్పింది నాకు, ఏం కట్ చేసుకోవద్దంట, పోపు వేయొద్దంట, ఏం చేయొద్దంట. అందుకోసమే ఏం కట్ చేయలేదు నేను ఆ రోజు. రైస్ పెట్టేశాను, పప్పు ఉడికిపోతుంది. రైస్ అంటున్నా, కర్రీ తోటకూర కోసం ఆయిల్ వేసాను బౌల్లో. అండ్ ఇది పప్పు, పక్కకు పప్పు అండి. ఇంతకుముందు చూసినప్పుడు చిన్న కుక్కర్ ఉంది కదా, మీకు ఆ డౌట్ రావచ్చు. చిన్న కుక్కర్ రాలేదండి, విజిల్ రాలేదు. అది ఏమైందో ఏమో, టూ త్రీ టైమ్స్ చేయించంగానే అది అసలు ఏమవుతుందో ఏంటో అది పోయింది అనుకుంటా. ఇక మళ్ళీ ఇంకొక కుక్కర్ తీసి ఇంకొకటి ఇంకొక వేరే కుక్కర్లో పెట్టానండి, కొంచెం పెద్ద కుక్కర్లో. లేనిపోని రిస్క్ ఎందుకు అనిపించింది. కొన్ని కుక్కర్లు ఢామ్ అని పేలుతున్నాయి, ఎందుకు వచ్చిన బాధ అనిపించింది, అందుకే ఇక తీసేసానండి.
కూర వేసేసుకున్నాను. తర్వాత పచ్చికారం వేసి ఉల్లిగడ్డలు కూడా నేను కట్ చేసుకోలేదు. తోటకూరలో ఏం కట్ చేసుకోవద్దు, పోపు పెట్టుకోవద్దంట, అందుకని చెప్పేసి ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకోలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి చేసేసాను. ఇప్పుడు కుడుములు అని చెప్పాను కదా, ఆ కుడుములకి చిన్న చిన్న పూరీల కన్నా చిన్న సైజ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి మనం మొత్తము. చేసుకున్న తర్వాత కుడుముల్లాగా చూపిస్తాను నేను. పూరీలాగా ఒత్తుకోవాలి. ఇదే విధంగా పూరీలాగా ఒత్తేసుకోవాలి మనం. చిన్న చిన్న పూరీల టైప్లో ఒత్తుకొని మనము సమోసా టైప్ చేసుకోవాలంతే. అంతే. అలా చేసేసుకొని ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఆవిరికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఆవిరికి ఉడకబెట్టుకోవాలి. ఇవి ఇవన్నీ అన్నీ అదే విధంగా చేసుకోవాలి. అదే చేస్తారండి మా దగ్గర, ఇదే చేస్తారు. మా మమ్మీ వాళ్ళ దగ్గర వచ్చేసి ఏం చేస్తారు తెలుసా, ఇలానే గోధుమ పిండి తడుపుకొని చిన్న చిన్నగా ఇట్లా తాలికలు అంటారు కదా, తాలికలు తాలికల్లాగా తాల్చుకుంటారు. తాల్చుకొని బెల్లం వేసి పాయసం చేస్తారు మా దగ్గర, మా మమ్మీ వాళ్ళ దగ్గర. ఈడొచ్చేసి ఇలా నేను ఆవిరికి కుడుములు పెట్టేశాను. ఆ క్లిప్పు తీయలేను అనుకుంటా, మర్చిపోయానండి. తర్వాత కూరాడు అంటారు దీన్ని, కూరాడు అంటారు మా దగ్గర. కూరాడికి ఒక పీట వేసి ముగ్గు వేసుకొని చెంబు పెట్టుకొని చెంబుకి బొట్లు పెట్టేసుకోవాలి. అది పూజించుకోవాలి మనం, దాన్ని కూరాడు అంటారండి. ఆడ దీపం పెట్టుకోవాలి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ మా అత్తమ్మ పూజ చేసేసుకుంటున్నారు, నైవేద్యం పెడుతున్నారు, పూజ చేస్తుంది.
మా హస్బెండ్ అండి వంగి చూస్తున్నాడు. దీపం ముట్టించేసుకుంది. కొబ్బరికాయ కొట్టడానికి రెడీ అవుతుంది. వీడియో చూసిన వారు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. చాలా సపోర్ట్ చేస్తేనే కదా నేను రీచ్ అవుతాను. అగరబత్తీలు ముట్టించేసుకుంటుంది. ప్రసాదం అండి, ప్రసాదం రెండు ప్రసాదాలు పెట్టాలంట, అందుకే రెండు పెట్టుకొని తీసుకొని వచ్చాను. పెట్టేసి కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. ఇక కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాత హారతి ఇచ్చి, ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. దేవుడి దగ్గర గంట కనిపిస్తుంది కదా, అది అది ఎందుకనంటే అది నాగు పాము పాములాగా అనమాట. అది పాముని పూజించుకో పూజించుకోవాలి ఆ రోజు, నాగుల పంచమి రోజు. మా దగ్గర అలా పెడతారు. మా మమ్మీ వాళ్ళ దగ్గర అయితే అలా పెట్టరు. కొంతమంది దగ్గర కొన్ని రకాలు చేసుకుంటారు కదా. అయితే మా అత్తమ్మ వాళ్ళు అయితే అలా పెడతారు. అలా పెట్టి వస్త్రం వేసి దారం కూడా వేసి పూజించుకుంటారనమాట. అది పాములాగా అన్నమాట, నాగదేవతలాగా. నాగదే దేవత అన్న స్వ నాగదేవత ఉంది ఆడ అని స్వరూపం. ఆ విధంగా పూజించుకుంటాము మేము. దానికి బొట్లు పెట్టేసుకొని అలా చేసుకుంటారు. పాలలు కూడా వేసుకొని పాలు కూడా పోస్తారండి. నేను పోసాను పాలు. ఆ క్లిప్ కూడా వస్తుంది. Stay tune. ఇక్కడ కూరాడు అని చెప్పాను కదా, కూరాడు దగ్గర దీపం ముట్టించి నైవేద్యం పెట్టుకుంది మా అత్తమ్మ, మొక్కుకుంది. తర్వాత నేను చెప్పాను కదండి నాగదేవతని పాలు పోస్తున్నాము, పిల్లలతో కూడా పోపిస్తున్నాను. చక్కగా పోస్తున్నారు. నాకు ముందుకు వస్తున్నారు వాళ్ళు, ఇట్లా ముంగలికి వస్తున్నారండి, అందుతలేరు, అందుతలేదు వాళ్ళకి. నాకు భయమేస్తుంది. అక్కడ హారతి ఉంది, దీపం ఉంది, చాలా భయమేసింది నాకు. బొట్టు పెట్టు బొట్టు పెట్టనే తలుగుతున్నాడు మా బాబు. వాడే పెట్టుకుంటాడంటండి. ఇంకా నైవేద్యం తీసేసుకొని ప్రసాదాలన్నీ తీసుకొని గుడికి స్టార్ట్ అయిపోయామండి మేము.
గుడికి స్టార్ట్ అయిపోయాం. కొంచెం దగ్గరనే ఉంటుంది, ఒక టూ కిలోమీటర్స్ అంతే అండి, అంత ఎక్కువ ఏముండదు టెంపుల్. నడుచుకుంటూ ఏం వెళ్ళలేము, దూరమే ఉంటుంది. కార్లో అయినా బైక్ పైన వెళ్తాం ఎప్పుడైనా. కాళికామాత టెంపుల్ అండి మేము వెళ్ళిన టెంపుల్. కాళికామాత టెంపుల్ దగ్గర వెనకాలకి పుట్ట ఉంటుంది, చూసేయండి మీరు. మెయిన్ రోడ్ పైనే ఉంటుంది ఈ టెంపుల్. మెయిన్ రోడ్ పక్కకి కొంచెం కిందికి అనమాట. మెయిన్ రోడ్ నుంచి చూస్తే కనిపిస్తుంది టెంపుల్, కొంచెం కిందికి ఉంటుంది. పుట్ట వెనకాల అమ్మవారి గుడి వెనకాలనే ఉంటుంది పుట్ట. మేము ప్రదక్షిణలు చేస్తున్నామండి. మా పిల్లలు తిరుగుతూనే ఉంటారు. మా దగ్గర ఒక్క ఒక్క దగ్గర ఉండరు మా పిల్లలు, అస్సలు విననే వినరు. పూజ చేసేసుకున్నాము పుట్ట దగ్గర. మేము వచ్చి తొందరగానే వచ్చామండి. ఎయిట్ థర్టీకి వెళ్ళాము టెంపుల్కి. అయినా కూడా చాలామంది ఉన్నారండి టెంపుల్ దగ్గర. నైవేద్యం పెట్టేసుకొని పాలు పోసుకున్నాము ఒకరొకరు.
పూజ చేసుకున్నాను నేను కూడా. కుంకుమ పసుపు వేసేసి ప్యాలాలు తెచ్చుకున్నాం కదా, అవి వేసేసుకొని ఫ్లవర్స్ పెట్టేసుకొని పాలు పోసేసుకున్నాము లాస్ట్కి. ఎప్పుడైనా మేము ఇదే టెంపుల్కి వస్తాము. చాలా టెంపుల్స్ ఉంటాయి కానీ ఇక్కడనే ఉంటుంది పుట్ట. వేరే టెంపుల్స్లలో నాగమ్మ ఉంటుంది. మేమైతే పుట్ట దగ్గరికే వస్తామండి. చాలామంది ఈ పండుగకి ఒక పొద్దులు కూడా ఉంటారంట. మేమేమి ఉండము. కొంతమంది అయితే కొబ్బరికాయ కొట్టేసుకొని పాలు కూడా పాలు పోసారు అంతే. ఇంకా నైవేద్యాలు ప్యాలాలు అవేమి వేయలేరండి చాలామంది అయితే. వస్త్రం అన్న కదా, వస్త్రం కూడా ఎక్కువ మంది ఏం వేయలేరు. అయిపోయిందండి. పూజ చేసేసుకొని లోపలికి వెళ్ళి దేవుణ్ణి మొక్క అమ్మవారిని మొక్కాము. అమ్మ అమ్మవారిని మొక్కిన వీడియో తీయలేదండి, తీయనియరు కదా చాలామంది, అందుకనే తీయలేదు, మళ్ళీ ఏమంటారు అని చెప్పేసి ఇక వచ్చేసామండి. బయటికి వచ్చేసాం. మా బాబు చూడండి ఇలా చేసి బయటికి వచ్చినప్పుడు అది ప్యాలలు వేసుకుంటూ రావాలి కదా గుడి నుంచి బయటికి. మా బాబు ఇయ్యో ఇయ్యో అని తలుగుతున్నాడు ఊరికనే, చెప్తే అస్సలే వినడండి. బయటికి వస్తే ఇంకెక్కువ లొల్లి చేస్తూ ఉంటాడు. అంతే అండి వీడియో. ఓకే then, bye అండి.